హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన ఛానల్లో మల్టీవర్స్ సిరీస్ ప్రారంభమైంది. ఇందులో భాగంగా ఓపెనింగ్ ఎపిసోడ్ kakabhushundi multiverse మిస్టరీతో స్టార్ట్ చేశాను. ఇంకా రాబోయే కాకభూషుండి ఎపిసోడ్స్ మనకు బాగా అర్థం కావాలన్నా, మన పురాణాలకు సంబంధించిన మరిన్ని మల్టీవర్స్ విషయాలు అర్థం కావాలన్నా దాని మీద మనకు ప్రాథమిక సైంటిఫిక్ అవగాహన ఉండాలి. జనరల్ గా మనం మాట్లాడుకోవడానికి మల్టీవర్స్ అంటే మన విశ్వం లాంటి మరో విశ్వం అని చెప్పుకుంటున్నాం కదా. అయితే మన పురాణాల్లో రాసున్న ఈ multiverse theories present day scientific డేటాతో మ్యాచ్ అవుతుందా లేదా? అసలు మల్టీవర్స్ గురించి మోడర్న్ సైన్స్ ఏం చెబుతుంది? సైంటిస్టులు ఏం తెలుసుకున్నారు? ఈ మల్టీవర్స్ గురించి సైంటిఫిక్ ఆధారాలు కానీ సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్స్ కానీ ఏమైనా ఉన్నాయా? మరి వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే మనం ఛానల్లోకి ఎంటర్ అయిపోవాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's get into our channel. ఈ మల్టీవర్స్ అంటే బహుళ విశ్వ సిద్ధాంతం. ఇది ఈ మోడర్న్ సైన్స్ డేస్లో, అంటే సైన్స్ మొదలైన ఈ రెండు వందల సంవత్సరాల కాల వ్యవధిలో ఎవరెవరు ఈ మల్టీవర్స్ థియరీని ప్రతిపాదించారో, అసలు ఏం ప్రతిపాదించారో, వారి ఆలోచనల కోణాలేంటో వరుసగా తెలుసుకుందాం. పద్దెనిమిది వందల తొంభై ఐదులో విలియం జేమ్స్ అనే అమెరికన్ ఫిలాసఫర్ మరియు సైకాలజిస్ట్ మొట్టమొదటిసారిగా మల్టిపుల్ యూనివర్స్ అనే కాన్సెప్ట్ ని ప్రతిపాదించాడు. దానినే మల్టీవర్స్ గా పిలిచాడు. అటు తర్వాత పంతొమ్మిది వందల యాభైలో హ్యూ ఎవరెట్ త్రీ అనే American physicist many worlds interpretation of quantum mechanics అనే థియరీని ప్రతిపాదించాడు. దీన్నే క్లుప్తంగా ఎండబ్ల్యూఐ అని పిలుస్తారు. ఈ థియరీ ప్రకారం క్వాంటమ్ లెవెల్లో చోటు చేసుకునే ప్రతి సంఘటన ఒక కొత్త విశ్వం యొక్క శాఖ పుట్టుకకు కారణమవుతుంది. అలా అనేక విశ్వాల సృష్టి జరిగి సమాంతర విశ్వాలు ఆవిర్భవిస్తాయి. క్వాంటమ్ మెకానిక్స్ అంటే అతి చిన్న కణాలైన, అంటే యాటమ్స్ కంటే చిన్న కణాలైన ఎలక్ట్రాన్లు, ఫోటాన్లు ప్రవర్తించే స్వభావాల్ని వివరించే ఫిజిక్స్ శాఖ. It's a branch of physics. ఈ థియరీ ఏం చెబుతుందో సింపుల్గా చెప్పాలంటే, మీరు ఉదయం బ్రేక్ఫాస్ట్లో దోశ తినాలా లేదా ఇడ్లీ తినాలా అని ఆలోచిస్తున్నారనుకోండి, చివరకు దోశ తిందామని డిసైడ్ అయ్యారనుకోండి. ఈ మెనీ వరల్డ్స్ థియరీ ప్రకారం మీరు ఈ యూనివర్స్లో దోశని తింటారు, మరొక యూనివర్స్లో అదే మీరు ఇడ్లీ తింటారు. మీరు తీసుకునే ప్రతి చాయిస్ ఒక కొత్త రియాలిటీ యొక్క బ్రాంచ్కి దారితీస్తుంది. ప్రతి పాసిబుల్ అవుట్కమ్ కూడా ఈ థియరీ ప్రకారం సాధ్యమే. ఈ యూనివర్స్లో మీరు డాక్టర్, మరొక యూనివర్స్లో లాయర్, ఇలా బ్రాంచ్డ్ రియాలిటీస్ ఏర్పడతాయి. ఈ యూనివర్స్లో మీరు ప్రేమించిన అమ్మాయినో అబ్బాయినో పెళ్లి చేసుకోలేకపోయారు అని అనుకోండి, పేరెంట్స్ బలవంతంగా మీరు ఎవరినో చేసుకునేలా చేశారనుకోండి, వేరే యూనివర్స్లో మీరు మీరు ప్రేమించిన వారినే పెళ్లి చేసుకుంటారు. ఈ ర్యాండమ్ ఈవెంట్స్ అన్నీ డిఫరెంట్ రియాలిటీస్గా ఏర్పడి కోటాను కోట్ల యూనివర్సుల్లో సాధ్యమై ఉంటాయి. పంతొమ్మిది వందల డెబ్బైలో బ్రైస్ డెవిట్ అనే థియరాటికల్ ఫిజిసిస్ట్ హ్యూ ఎవరెట్ ప్రతిపాదించిన ఈ మెనీ వరల్డ్స్ థియరీకి మ్యాథమెటికల్ ఫౌండేషన్ కోసం వర్క్ చేశాడు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఇతను ఈ థియరీకి మెనీ వరల్డ్స్ ఇంటర్ప్రిటేషన్ అనే పదాన్ని జోడించి మొదటిసారిగా ఉపయోగించాడు. ఇక రెండవది పంతొమ్మిది వందల ఎనభైలో ఆండ్రీ అనే స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీకి చెందిన cosmologist and particle physicist eternal inflation అనే థియరీని ప్రపోజ్ చేశాడు. దీని ప్రకారం ఈ యూనివర్స్ సృష్టి జరిగినప్పుడు అత్యంత వేగమైన విస్తరణకు లోనైంది. ఒక నీటి బుడగలాగా అది పెరిగిపోయి విస్తరించింది. మనముంటున్న ఈ యూనివర్స్ కంటిన్యూస్ గా ఎక్స్పోనెన్షియల్ ఎక్స్పాన్షన్ అవుతున్న అనేక విశ్వాల్లో ఒకానొక చిన్న నీటి బుడగ మాత్రమే. ఫ్రెండ్స్, నేను శ్రీమద్ ramayanam న్ని, పరాశర సంహితాది గ్రంథాలను అధ్యయనం చేసి ఆ హనుమంతుల వారి అనుగ్రహంతో ఆంజనేయ స్వామి వారు త్రేతాయుగ కాలంలో ఎలా ఉండేవారో రీసెర్చ్ చేసి నేను ఒక పెయింటింగ్ ని చిత్రించాను. దాన్ని ప్రజలందరూ పూజించుకునే విధంగా పరాశర సంహిత గ్రంథంలోని ఒక శ్లోకం ఆధారంగా ఒక ఫోటో ఫ్రేమ్ గా రూపొందించి అమెజాన్లో సేల్ చేస్తున్నాను. అది ప్రతి హిందువు దగ్గర ఉండదగిన హనుమాన్ చిత్రపటం. ఫ్రెండ్స్, ఇందులో జనరేట్ అయ్యే ధనంలో కొంత భాగం మన విజువలైజేషన్ ఆఫ్ పురాణాస్ ప్రాజెక్ట్ కి ఉపయోగించడం జరుగుతుంది. ఆ అమెజాన్ లింక్ ఈ కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. మీలో ఎవరైనా రియల్ హనుమాన్ ఫోటో ఫ్రేమ్ ని ఆర్డర్ చేసుకోదలుచుకుంటే ఈ లింక్ ను ఉపయోగించి ఆర్డర్ చేసుకోవచ్చు. వెయిట్ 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 ఫ్రెండ్స్, కానీ మీరు నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలి. అమెజాన్లో కొంతమంది డూప్లికేట్ సెల్లర్స్, హైజాకర్స్ మన పేజ్ని ఆక్రమించుకుని మనకన్నా తక్కువ రేటు ఆశ చూపిస్తూ ప్రజలందరినీ మోసం చేస్తున్నారు. వాళ్ళు డూప్లికేట్ ప్రోడక్ట్ ని సెల్ చేస్తున్నారు. నేను లీగల్ గా కాపీరైట్ నోటీసులు ఇస్తూ వారిని ఎప్పటికప్పుడు రిమూవ్ చేస్తున్నాను. కానీ ఒకవేళ దురదృష్టవశాత్తు మీరు అమెజాన్లో మన హనుమాన్ ఫోటో ఫ్రేమ్ ను కొనేటప్పుడు కాస్మిక్ కార్డ్స్ అని కాకుండా వేరే సెల్లర్ నేమ్ కనిపిస్తే అందులోంచి ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోవద్దు. కేవలం కాస్మిక్ కార్డ్స్ అని లేదా janakiram cosmic tube ఛానల్ అని మన బ్రాండ్ నేమ్ ని చూసి మాత్రమే ఆర్డర్ చేయండి. మన కాస్మిక్ కార్డ్స్ ద్వారా కేవలం ఒరిజినల్ హనుమాన్ ఫోటో ఫ్రేమ్ ని మాత్రమే కొనండి. మీరు అమెజాన్లో ఏదైనా కొనేటప్పుడు యాడ్ టు కార్ట్ కొడతారు కదా, అలా యాడ్ టు కార్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మన సెల్లర్ నేమ్ కాస్మిక్ కార్ట్స్ లేదా janakiram cosmic tube ఛానల్ అని ఉండేటట్టు చూసుకోండి. ఒక్కోసారి duplicate sellers buy box win చేయడం ద్వారా వాళ్ళ పేజ్ ముందొచ్చేటట్టు చూస్తున్నారు. అంటే మీరు ఈ డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ని క్లిక్ చేస్తారు, మన పేజ్ ఓపెన్ అవుతుంది, కానీ వారి పేరు ముందొస్తుంది. ఒకవేళ మీకు వేరే సెల్లర్ నేమ్ కనిపిస్తున్నట్లయితే ఈ క్రింద అదర్ సెల్లర్స్ అనే ట్యాబ్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేస్తే అదర్ సెల్లర్స్ లో మన కాస్మిక్ కార్ట్స్ కానీ janakiram cosmic tube ఛానల్ అని కానీ కనిపిస్తుంది. దాన్ని యాడ్ టు కార్ట్ చేసి ఆర్డర్ చేసుకోండి. వారి అక్రమాలను ఆపడానికి నేను లీగల్ గా ప్రొసీడ్ అవుతున్నాను. అంతవరకు నాకు మీ అందరి సహకారం కావాలి. దయచేసి మన ఛానల్ కి, మన ఆశయానికి మీరే సహాయం చేయాలి. మరింకెందుకు ఆలస్యం, వెంటనే హనుమాన్ ఫోటో ఫ్రేమ్ ని ఆర్డర్ చేసుకోండి. అందులోని వేరు వేరు యూనివర్సుల్లో వేరు వేరు ప్రాంతాల్లో ఉండే ఫిజికల్ ప్రాపర్టీస్ చాలా డిఫరెంట్ గా ఉంటాయి. ఓకే, ఇక చాలా కాలం తర్వాత రెండు వేల మూడవ సంవత్సరంలో మ్యాక్స్ టెగ్మార్క్ మ్యాథమెటికల్ మల్టీవర్స్ అనే కాన్సెప్ట్ ని ప్రపోజ్ చేశాడు. ఇందులో మ్యాథ్స్ కి సంబంధించిన అన్ని స్ట్రక్చర్స్ వేరు వేరు యూనివర్సుల్లో ఉన్నాయని, అది ఒక వాల్ట్ మ్యాథమెటికల్ స్పేస్ అని తెలియచేశాడు. అంటే మ్యాథమెటికల్ స్ట్రక్చర్స్ అయిన ప్రైమ్ నెంబర్స్ వేరే విశ్వాల్లో ఉన్నాయని మనకు సూచిస్తున్నాయి అని అన్నాడు. రెండు వేల నాలుగులో బ్రియాన్ గ్రీన్ అనే శాస్త్రవేత్త స్ట్రింగ్ థియరీ ల్యాండ్స్కేప్ అనే థియరీని ప్రపోజ్ చేశాడు. మన విశ్వానికి అవతల అపారమైన శూన్యస్థితులు ఉంటాయని, అందులో ప్రతి ఒక్కటి అంటే ప్రతి వాక్యూమ్ స్టేట్ విభిన్న విశ్వాన్ని సూచిస్తూ ఉంటాయని ప్రతిపాదించాడు. ఈ స్ట్రింగ్ థియరీ వాక్యూమ్ స్టేట్స్ యొక్క ల్యాండ్స్కేప్ అనంత విశ్వాల యొక్క బహుళ శ్రేణికి అనుగుణంగా ఉంటుంది. అంటే ఈ అనంత శూన్యంలోని ప్రతి విశ్వం ఒక్క ప్రత్యేకమైన సెట్ ఆఫ్ ఫిజికల్ లాస్ ని, కాన్స్టెంట్స్ ని కలిగి ఉంటుంది. ఈ అన్ని యూనివర్సులు ఒకే ల్యాండ్స్కేప్ లో పొందుపరచబడి ఉంటాయి. ఈ థియరీస్ అన్ని స్టడీ చేసిన సైంటిస్టులు రెండు వేల ఇరవై రెండు అంటే గత ఏడాదిలో మల్టీవర్స్ కు ప్రత్యక్ష పరిశీలన ఆధారాలు అస్పష్టంగానే ఉన్నాయని వెల్లడించారు. అంటే మల్టీవర్స్ అంటే ఏం ల్యాబొరేటరీలో టెస్ట్ చేసే వస్తువు కాదు కదా, ఎక్స్పెరిమెంట్ చేసి ఈ విశ్వం ఇలా ఇక్కడ ఉంది, ఇలా ఇక్కడ ప్రవర్తిస్తుంది అని దాని వివరాలు చెప్పడానికి. ప్రజెంట్ మనకున్న టెక్నాలజీతో మల్టీవర్స్ ని నేరుగా డిటెక్ట్ చేయడం చాలా కష్టమని, ఇంకా దారులు ఏమైనా ఉన్నాయా అని వెతకడం మొదలుపెట్టారు. ఇక రెండు వేల ఇరవై మూడు ఇప్పుడు నేను చెప్పబోయే లేటెస్ట్ సైంటిస్ట్ రిపోర్ట్స్ మీకు బుక్స్లో కూడా ఎక్కడ దొరకవు, మరే ఇతర ఎక్స్పెరిమెంటల్ పేపర్స్లో కానీ మీకు దొరకవు. సైంటిఫిక్ కమ్యూనిటీలో మాత్రమే దీని పరిశోధన వివరాలు క్లియర్గా తెలుస్తాయి. మన అనంత విశ్వం చాలా విస్తారమైనది. ప్రస్తుతం మనకున్న టెక్నికల్ క్యాపబిలిటీ చాలా పరిమితంగా ఉంది. అసలు స్పేస్లో మన మానవులు సజీవంగా కొంత దూరం వరకు వెళ్ళడానికి కూడా సాధ్యం కాదు. మన దగ్గర చాలా లిమిటెడ్ సైంటిఫిక్ నాలెడ్జ్ ఉండడం వల్ల మన ఖగోళ కక్షలను దాటి, మన సౌర కుటుంబాన్ని దాటి మానవులు తమ శరీరాలతో ట్రావెల్ చేయలేకపోతున్నారు. దీని వెనుక చాలా రీజన్సే ఉన్నాయి. కానీ క్వాంటమ్ ఫిజిక్స్ మెటీరియల్ వరల్డ్ యొక్క స్థితిగతుల్నే మార్చేసింది. మనందరం మనం అనుకుంటున్నా ఊహించుకుంటున్న ప్రొజెక్షన్స్లో బతుకుతున్నాం. ఈ క్వాంటమ్ ఫిజిక్స్ మనకు సమాంతరంగా గాని మనకు పూర్వం గాని మన విశ్వాల్లాంటి అనేక విశ్వాలు ఉండొచ్చు అని ప్రతిపాదిస్తుంది. మనం ఈ మల్టీవర్స్ ని రియలైజ్ అవ్వలేకపోయినా క్వాంటమ్ లెవెల్లో అతి చిన్న పార్టికల్స్ మోస్ట్ అన్ప్రిడిక్టబుల్ పార్టికల్స్ గా గుర్తించబడ్డాయి. ఈ క్వాంటమ్ పార్టికల్స్ అసలు ఎక్కడి నుండి ఉద్భవిస్తున్నాయో తెలియని వాటి ఉనికిని కాసేపు ప్రదర్శించడం సైంటిస్టులు గుర్తించారు. ఈ క్వాంటమ్ పార్టికల్స్ కాసేపు ఒక ఫామ్ తీసుకుని మళ్ళీ మాయమైపోవడం సైంటిస్టులు గుర్తించారు. దీన్నే unsteady pattern of quantum fluctuations అని పిలుస్తారు. సో ఈ క్వాంటమ్ పార్టికల్స్ తోనే ఈ సమస్త విశ్వం ఏర్పడింది. ఇవి మన యూనివర్స్ ఏర్పడడానికి బేసిస్ అని భావించారు సైంటిస్టులు. ఈ లైట్ క్వాంటమ్ పార్టికల్లు కేవలం అన్స్టడీ లైట్ ఫ్లిక్కరింగ్ మన విశ్వం ఉనికికి కారణం అనే విషయాన్నే కాకుండా ఈ క్వాంటమ్ పార్టికల్స్ యొక్క ప్రాపర్టీస్ అనేక సందేహాలకు దారితీశాయి. క్వాంటమ్ పార్టికల్స్ యొక్క సామర్థ్యాన్ని మనం నిర్ధారించలేం. అది అనేక విశ్వాల్ని సృష్టించగల ఇన్ఫినిట్ పాసిబిలిటీస్ గల అతి శక్తివంతమైన సామర్థ్యం కలిగి ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సైంటిస్టుల బృందాలన్నీ కొలాబరేట్ అయి మన భూగ్రహం యొక్క సౌత్ పోలార్ రీజియన్లో ఐస్ క్యూబ్ న్యూట్రినో అబ్జర్వేటరీని స్థాపించాయి. అండ్ కెనడాలో సబ్డ్యూరీ న్యూట్రినో అబ్జర్వేటరీని, జపాన్లో సూపర్ క్యామియో క్యాండీని స్థాపించారు. ఈ అబ్జర్వేటరీస్ ఏం చేస్తాయంటే సబ్ అటామిక్ పార్టికల్స్ కన్నా అతి చిన్న న్యూట్రల్ ఛార్జ్ గల న్యూట్రినోస్ ని వీరు గుర్తిస్తారు. అలా రీసెర్చ్ చేస్తున్న సైంటిస్టులు ఒక మైండ్ బ్లోయింగ్ మరియు గ్రౌండ్ బ్రేకింగ్ విషయాన్ని కనిపెట్టారు. అదేంటంటే ఈ న్యూట్రినోస్ తమ గుణాల్ని అనేక విధాలుగా స్విచ్ చేస్తున్నాయి. అలా స్విచ్ అవుతూ వాటంతటవే మారిపోతున్నాయి. అవి ఎలక్ట్రాన్స్ లాగా, మ్యూఆన్స్ లాగా, ఇంకా టావో న్యూట్రియాన్స్ లాగా మారిపోతున్నాయి. అప్పటి వరకు ఈ న్యూట్రినోస్ అనే పార్టికల్స్ కు అసలు మాసే లేదనుకున్న సైంటిస్టులు వాటికి మాస్ ఉండడం గమనించారు. అది సైంటిస్టులకు ప్రపంచ సైన్స్ చరిత్రని తిరగరాసే సవాలును విసిరింది. ఎందుకంటే ఈ డిస్కవరీ వల్ల సైంటిస్ట్స్ ఎప్పటి నుంచో ఫాలో అవుతూ వస్తున్న standard model of particle physics ని మార్చేంతగా ప్రభావితం చేసింది. ఈ డిస్కవరీ వల్ల టకాకి కజీతాకి మరియు ఆర్థర్ బి మెక్డొనాల్డ్కి రెండు వేల పదిహేనులో నోబెల్ ప్రైజ్ వచ్చింది. దీన్ని మొదట పంతొమ్మిది వందల యాభై ఆరులో క్లైడ్ కోవాన్ మరియు ఫెడరిక్ రెనిస్ అనే శాస్త్రవేత్తలు కనుగొన్నప్పటికీ న్యూట్రినో ఫ్లేవర్ స్విచ్చింగ్ డిస్కవరీస్ గాను నోబెల్ పురస్కారం దక్కింది. ఈ న్యూట్రినోస్ ప్రత్యేకత ఏంటంటే ఈ పార్టికల్స్ ని చాలా మ్యాటర్స్ ఆపలేవు. విశ్వంలోని సుదూర ప్రాంతాలకు ఇవి అవలీలగా చొచ్చుకుని పోగలవు. వీటి సాయంతో శాస్త్రజ్ఞులు ఈ విశ్వ రహస్యాలను కనుగొనవచ్చు. థియరాటికల్ గా వీటి సాయంతో మల్టీవర్స్ పాసిబిలిటీస్ ని అంచనా వేయవచ్చు. ఇవి విశ్వంలో అతి భారీ సూపర్నోవా ఎక్స్ప్లోజన్స్ జరిగినప్పుడు వేరే సుదూర నక్షత్రాల నుండి మన భూమి వైపుగా వస్తూ ఉంటాయి. అంటార్క్టికాలోని అబ్జర్వేటరీ డివైస్ మన భూమిలో నుండి వస్తున్న న్యూట్రినోస్ సమూహాలను గుర్తించింది. అందులో ఆశ్చర్యమేముందనుకుంటున్నారా? నిజానికి న్యూట్రినోస్ ని ఆల్మోస్ట్ ఏ పదార్థం కూడా ఆపలేదు. అవి పలుచని పదార్థాలైతే మాత్రమే ఆపలేవు. లావుపాటి మందం గల పదార్థాల్లో నుండి ఈ న్యూట్రినోస్ చొచ్చుకుని వెళ్లడం కష్టం అని శాస్త్రవేత్తలు అప్పటి వరకు భావించారు. కానీ ఈ న్యూట్రినోస్ మొత్తం భూగోళాన్ని, అందులో ఉన్న కోర్ని, రాక్ లేయర్స్ ని, అనేక ఇతర ఇనుము వంటి ఖనిజ లేయర్ని, పాతాళాన్ని చొచ్చుకుని వచ్చాయి. అక్కడ అంటార్క్టికాలో డిటెక్ట్ అయ్యాయి. అవి నాలుగు వేల నాలుగు వందల ఎనభై మైళ్ల దూరం నుండి ట్రావెల్ అవుతూ వచ్చాయని మెజర్మెంట్ డేటాలో సెన్సర్స్ రికార్డ్ చేశాయి. దీనికి సైంటిస్ట్ దగ్గర పొందుపరచగల ఒకే ఒక్క సమాధానం ఆ న్యూట్రినో పార్టికల్స్ యొక్క గుంపు మన విశ్వం లాంటి ప్యారలల్ యూనివర్స్ నుండి వచ్చాయి అని. మనం ఈ మల్టీవర్స్ ని డైరెక్ట్ గా ల్యాబొరేటరీస్లోనూ అవైలబుల్ టెక్నాలజీతోనూ ప్రూవ్ చేయడం చాలా ఛాలెంజింగ్ టాస్క్. అయితే ఇండైరెక్ట్ ప్రూఫ్స్ అండ్ థియరీస్తో ఈ మల్టీవర్స్ని రుజువు చేసే అవకాశాలు చాలానే ఉన్నాయి. అందులో ఒకటి ఇన్ఫ్లేషన్ థియరీ. ఈ ఇన్ఫ్లేషన్ థియరీ ప్రకారం బిగ్ బ్యాంగ్లో ఈ విశ్వం పుట్టిన వెంటనే ఈ విశ్వం మొత్తం ఒక ర్యాపిడ్ ఎక్స్పాన్షన్కు గురైంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బెలూన్ మీద మార్కర్తో కొన్ని చుక్కలు పెట్టామనుకోండి. మనం ఆ బెలూన్ని ఊదినప్పుడు ఆ బెలూన్ ఎక్స్పాండ్ అవ్వడం వల్ల ఆ బెలూన్ మీద చుక్కలు ఒకదానికొకటి దూరంగా జరుగుతూ ఈ విధంగా వెళుతుంటాయి. సరిగ్గా ఇలాగే మన యూనివర్స్ ఎక్స్పాండ్ అవుతున్న క్రమంలో ఈ యూనివర్స్ యొక్క ఇన్ఫ్లేషన్ థియరీ మనకేం చెబుతుందంటే, ఈ అనంత విశ్వం కూడా ఈ విధంగా విపరీతంగా ఎక్స్పాండ్ అవుతూ అందులో ఉన్న అనేక కోట్ల గెలాక్సీలను ఎడం చేస్తూ దూరంగా జరుపుతూ విస్తరించుకుంటూ పోతుంది. ఈ బిగ్ బ్యాంగ్ జరిగిన తర్వాత విపరీతమైన టెంపరేచర్స్ లో ఉన్న మన విశ్వం క్రమంగా చల్లబడడం మొదలైంది. కానీ ఇక్కడే ఒక విచిత్రమైన ప్రాపర్టీ మన విశ్వం కలిగి ఉండడం సైన్స్ ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. విశ్వం పుట్టినప్పుడు ఆ వేడి నుండి అంతా సమానంగా కూల్ అవ్వాలి. అలా అంతా సమానంగా కూల్ అవ్వకుండా చాలా చోట్ల విపరీతమైన టెంపరేచర్ ఫ్లక్చుయేషన్స్ డిటెక్ట్ అయ్యాయి. ఈ టెంపరేచర్ వేరియేషన్స్ ఈ కాస్మిక్ మైక్రోవేవ్ బ్యాక్గ్రౌండ్లో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇందులోని హాట్ స్పాట్స్ ని ఎర్ర రంగుతో, కోల్డ్ స్పాట్స్ ని నీలం రంగుతో ఇండికేట్ చేశారు. విపరీతమైన కోల్డ్ స్పాట్స్ ముదురు నీలం రంగులో ఉండడం మీరు గమనించవచ్చు. కానీ ప్రశ్న ఏంటంటే, ఇవి అసలు ఎందుకు ఉన్నాయి? ఈ విశ్వం యొక్క ఇన్ఫ్లేషన్ కేవలం కొన్ని చోట్ల ఆగిపోయిందా? అలా ఆగిపోవడానికి కారణం ఏంటి? సైంటిస్ట్స్ యొక్క అంచనా ప్రకారం మన విశ్వానికి బయట ఉన్న మరో బబుల్ యూనివర్స్ మన విశ్వంతో కాంటాక్ట్లోకి రావడం వల్ల ఆ ఇంటర్సెక్ట్ అయిన రీజియన్స్లో ఈ టెంపరేచర్ ఫ్లక్చుయేషన్స్ విపరీతంగా రీడ్ అయ్యాయి. అంటే అనంత విశ్వాలు ఒకదానితో ఒకటి నీటి బుడగల్లా ఢీకొట్టుకుంటూ అనంత శూన్యం అనే ల్యాండ్స్కేప్ మీద విహరిస్తున్నాయి. ఈ బబుల్స్ లాంటి యూనివర్స్లు మన విశ్వంతో కాంటాక్ట్లోకి వచ్చినప్పుడు మనం వాటితో ఇంటరాక్ట్ అవ్వడానికి అవకాశం లభిస్తుంది. ఇది కేవలం మన విశ్వం ఇన్ఫ్లేషన్లో భాగంగా విపరీతంగా వ్యాకోచిస్తూ ఇతర కాంటాక్ట్లో ఉన్న విశ్వాలు వేరు చేయకముందే గుర్తించాల్సి ఉంటుంది. అప్పుడు మనకు కొన్ని ఎవిడెన్సులు లభిస్తాయి. దీనికి గాను మనం విశ్వంలోని పురాతనమైన లైట్ ని అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. ఈ అబ్జర్వేషన్ ఈ విశ్వం ఆవిర్భవించే ముందు పరిస్థితుల్ని కూడా మనకు వివరించగలదు. ఈ పురాతనమైన లైటే ఈ సిఎంబి, అంటే కాస్మిక్ మైక్రోవేవ్ బ్యాక్గ్రౌండ్. ఈ మల్టీవర్స్ పరిణామాల్ని అబ్జర్వ్ చేసేందుకు సైంటిస్టులు ల్యాబొరేటరీలో ఒక మినీ మల్టీవర్స్ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేసి అబ్జర్వ్ చేస్తున్నారు. విశ్వంలోని అతి కోల్డెస్ట్ స్పాట్స్ లేదా హాకింగ్ స్పాట్స్ ఎలా ఏర్పడ్డాయో పరిశోధిస్తున్నారు. సైంటిస్టులు వారి పరిశోధనలో భాగంగా ఈ విధంగా ప్రపోజ్ చేశారు. ఈ విశ్వం ఆవిర్భవించినప్పుడు బిగ్ బ్యాంగ్లో భాగంగా మొదలైన ఇన్ఫ్లేషన్స్ వల్ల నిజమైన శూన్యం పుట్టలేదు. అంటే మనం అంతరిక్షంలో చూస్తున్న స్పేస్ బిగ్ బ్యాంగ్లో భాగంగా పుట్టిన మన యూనివర్స్తో పాటు పుట్టలేదు. ఆ శూన్యం అంతకు ముందు నుంచే ఉంది. అంటే మనం అంతా అనుకున్నట్లు ఈ విశ్వంలో స్పేస్ లేదు. నిజమైన శూన్యం ఏమీ లేని స్థలం కాదు, అది ఒక లోవర్ ఎనర్జీ స్టేట్.
మన కంటికి కనబడని స్థితిలో ఉంది. ఎస్, మీరు వింటున్నది నిజమే. అంతరిక్షంలో కనిపిస్తున్న స్పేస్ యాక్చువల్గా మన కంటికి కనబడని ఒక ఎనర్జీ. అది లోవర్ ఎనర్జీ స్టేట్లో ఒక స్పేస్ లా మనకు కనిపిస్తుంది. దాన్నే మనం శూన్యం అనుకుంటున్నాం, లేదా ఏమీ లేని ఒక స్థలం అని అనుకుంటున్నాం. ఈ శూన్యానికి లేదా వాక్యూమ్ కి ఎనర్జీ ఉంది. అది క్వాంటమ్ లెవెల్లో సూక్ష్మాతి సూక్ష్మంగా ఫ్లక్చువేట్ అవుతుంది. అన్ని విశ్వాలకు ఆధారమైన ఎనర్జీ ఏదో ఈ విశ్వాలన్నింటి పుట్టుకకు కారణమవుతుంది. ఈ ఇన్ఫ్లేషనరీ కాస్మోస్ వల్ల ఏర్పడ్డ క్వాంటమ్ ఫ్లక్చువేషన్ అనేక విశ్వాలు ఆవిర్భవించడానికి కారణమవుతుంది. ఒక్కోసారి ఈ మల్టీవర్స్లు చాలా దగ్గరగా ఇంటరాక్ట్ అవుతూ ఉంటాయి. దీని వెనకాల ఉన్న సైన్స్ అండ్ మ్యాథ్ అర్థం చేసుకోవడానికి చాలా డిఫికల్ట్ గా ఉంటుంది. రీసెంట్ గా చాలా మంది సైంటిస్టులు దీని మీద పేపర్ సబ్మిట్ చేశారు. అందులో ఒక ఈక్వేషన్ పబ్లిష్ అయింది. అదే bose einstein condensate. ఈ bose einstein condensate కాన్సెప్ట్ ని పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో జర్మన్ బోర్న్ థియరాటికల్ ఫిజిసిస్ట్ అయిన ప్రముఖ శాస్త్రవేత్త ఆల్బర్ట్ einstein కు మన భారతదేశానికి చెందిన ఫిజిసిస్ట్ అయిన satyendranath bose గారు సరిగ్గా పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో క్వాంటమ్ స్టాటిస్టిక్స్ లోని ఫోటాన్స్ లైట్ పార్టికల్స్ ని వివరించగల స్టాటిస్టికల్ మోడల్ పేపర్స్ ని పంపించారు. satyendranath bose గారి వర్క్స్ క్వాంటమ్ మెకానిక్స్ లో ఒక కొత్త ఒరవడిని సృష్టించాయి. ఆ పేపర్స్ ని అందుకున్న ఆల్బర్ట్ einstein చాలా ఇంప్రెస్ అయ్యారు. మన బోస్ గారు ఇచ్చిన ఐడియాస్ ను అటామిక్ లెవెల్ కు అప్లై చేసి ఈ కాన్సెప్ట్ ని ప్రతిపాదించారు. అదేం చెబుతుందంటే, ఒకవేళ గ్యాస్ లోని ఆటమ్స్ అన్నింటినీ చాలా లోవర్ టెంపరేచర్ దగ్గరకు కూల్ చేస్తే అందులో ఉన్న ఆటమ్స్ అన్ని అందుబాటులో ఉన్న లోవర్ స్టేట్ కి కొలాప్స్ అయి ఒక కొత్త రకపు పదార్థాన్ని లేక కొత్త రకపు స్టేట్ ఆఫ్ మ్యాటర్ ని క్రియేట్ చేస్తాయి. ఇది అప్పటికి థియరాటికల్ బేసిస్ ప్రెడిక్షన్లు. దీన్నే ప్రపంచం bose einstein condensate గా పిలుస్తుంది. ఈ కాన్సెప్ట్ ఇప్పుడు ఈ మల్టీవర్స్ లో ఒక కీలక పాత్ర పోషిస్తుంది. ఈ bose einstein condensate కాన్సెప్ట్ ను మల్టీవర్స్ కి అప్లై చేసి చూస్తే ఈ విశ్వంలో కాస్మిక్ మైక్రోవేవ్ బ్యాక్గ్రౌండ్ లో ఉన్న కోటాను కోట్ల atoms near to absolute zero temperature కు చేరుకుంటే వాటిలో ఉన్న పార్టికల్స్ వేవ్ రూపంలోకి మారి అన్నీ కలిసి ఒక మెగా వేవ్ ని ఏర్పరుస్తాయి. ఆ స్ట్రక్చర్ ని bose einstein condensate అని పిలుస్తున్నాము. ఇలా ఏర్పడ్డ bose einstein condensate అన్ని వాక్యూమ్ బబుల్ ని క్రియేట్ చేసి మల్టిపుల్ యూనివర్స్ గా ఏర్పడుతున్నాయి అని మనం ఎక్స్పెరిమెంట్ ద్వారా అంచనా వేయవచ్చు. అంటే అటామిక్ లెవెల్లో ఉన్న మైక్రోస్కోపిక్ ప్రపంచాన్ని అబ్జర్వ్ చేయడం ద్వారా, అంటే అణువుల్ని అబ్జర్వ్ చేయడం ద్వారా మన ఈ అనంత విశ్వాల ఉనికిని అంచనా వేయవచ్చు. ఇటలీలో ఇటీవల జరిగిన ఫెర్రోమాగ్నెటిక్ సూపర్ ఫ్లూయిడ్స్ మీద జరిపిన ఎక్స్పెరిమెంట్స్ లో పాజిటివ్ రిజల్ట్స్ వచ్చాయి. వారు తాము తమ ఎక్స్పెరిమెంట్స్ లో భాగంగా ఇండివిడ్యువల్ లైన్స్ మధ్యలో బబుల్స్ ఫార్మేషన్స్ ని గమనించినట్లు వెల్లడించారు. ఇది క్వాంటమ్ లెవెల్లో జరిగిన సింగిల్ డైమెన్షనల్ ఎక్స్పెరిమెంట్.
ఈ పాజిటివ్ రిజల్ట్స్తో చాలా మంది మోడర్న్ సైంటిస్టులు అడ్వాన్స్డ్ వెర్షన్లో ఈ ఎక్స్పెరిమెంట్ని కండక్ట్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. వారిందులో పొటాషియం ఆటమ్స్ని ఉపయోగించి bose einstein condensate స్ట్రక్చర్ను తయారు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగా కొన్ని సెకండ్ల పాటు మీనియేచర్ వాక్యూమ్ స్టేట్ ఉండడం గమనించారు. అంటే సైంటిస్టులు ల్యాబొరేటరీలో కృత్రిమంగా అనంత శూన్యాన్ని సూక్ష్మంగా సృష్టించారు. ఈ అనంత శూన్యం, ఇలా సృష్టించబడ్డ సూక్ష్మమైన శూన్యం బబుల్ ఫార్మేషన్స్ ని ఏర్పరచడం గమనించారు. మరిన్ని ఎక్స్పెరిమెంట్స్ కోసం ప్రయత్నిస్తున్నారు. అంటే మన విశ్వానికి అతీతమైన ఏదో ఒక అనంత శూన్యం ఈ అనంత విశ్వాలను సృష్టిస్తుంది. ఓకే, మన పురాణ గ్రంథాలలో సుమారు అందులో వివరించబడిన మహాయుగాల కాల గణనాల ఆధారంగా కనీసం ఒక కోటి తొంభై లక్షల సంవత్సరాల కంటే పూర్వమే రామాయణ కాలంలో వాల్మీకి రచించిన మరొక గ్రంథమైన యోగ వాసిష్టంలో ఈ అనంత బ్రహ్మాండాల వివరణలు ఉన్నాయి. ఇందులో వశిష్ఠ మహర్షి శ్రీరాముల వారికి తత్వజ్ఞానం ఉపదేశిస్తున్న సందర్భంలో అనేక ఆశ్చర్యం గొలిపే విషయాలు కనిపిస్తాయి. యోగ వాసిష్టం నిర్వాణ ప్రకరణం భేతాళ ప్రశ్నలు అధ్యాయంలో భేతాళుడు అడిగిన మల్టీవర్స్కి సంబంధించిన ప్రశ్నలకు కిరాతరాజ్యపు రాజు చెప్పిన సమాధానంలో మనకి ఈ వివరాలు కనిపిస్తాయి. అందులో ఈ కిరాతరాజ్యపు రాజు అనంత బ్రహ్మాండాల గురించి అంటే మల్టీవర్స్ల గురించి చెబుతూ ఈ బ్రహ్మాండాలన్నీ సూక్ష్మ తరంగములుగా చిత్ కణములుగా పరిచ్ఛిన్నమై కనిపిస్తాయి అని వివరించాడు. అంటే ఈ మల్టీవర్స్లన్నీ మైక్రోవేవ్స్లో ఏర్పడ్డ మరింత చిన్న పార్టికల్స్గా విడివడి కనిపిస్తున్నాయి. ఈ అనంత బ్రహ్మాండాలన్నీ అణువుల సముదాయమే, ఆటమ్స్ యొక్క సముదాయమే. వీటికి ఒక నిర్దిష్ట స్వరూపం ఉండదు. ఆత్మదేవుడైన పరమాత్మయందు ఈ బ్రహ్మాండాలన్నీ స్వల్ప విభాగాలు. ఇవన్నీ మన మెదడులో సూక్ష్మ నాడులయందు స్వప్న సమయంలో తోచే కల్పిత పదార్థ పరమాణువులు వంటివే. వీటన్నిటి అంతిమ స్వభావం పరబ్రహ్మమే అని ప్రతిపాదించాడు ఆ కిరాత రాజ్యపు రాజు. ఫ్రెండ్స్, నిద్ర సమయంలో మన మెదడులోని సూక్ష్మ నాడులు అంటే మన మెదడులో ఉండే న్యూరాన్స్ అన్నమాట. ఆ న్యూరాన్స్లో ప్రవహించే ఎలక్ట్రిక్ ఇంపల్సెస్ లాగా ఈ పరమాణువులన్నీ ఆ పరమాత్మలోని ఒక చిన్న భాగం మాత్రమే అని ఈ గ్రంథంలో ప్రతిపాదించబడి ఉంది. ఇటువంటి డీటెయిల్స్ మన గ్రంథాల్లో కోట్ల సంవత్సరాల క్రితమే లిఖించబడి ఉండడం ఒక పరమాద్భుతం. అంతేకాదు, మరెన్నో మల్టీవర్స్కి సంబంధించిన ఇతర ఆధారాలు కూడా మన గ్రంథాల్లో ఉన్నాయి. యోగ వాసిష్టము నిర్వాణ ప్రకరణము వశిష్ఠ కాకభూషుండ సంవాదంలో కాకభూషుండు తను చూసిన మల్టీవర్సుల గురించి చెబుతూ ఈ మల్టీవర్సులన్నీ బుద్బుదాల్లాంటివి అని వర్ణించాడు. బుద్బుదములు అంటే నీటి బుడగలు. ఇప్పుడు బబుల్స్ లాంటి యూనివర్స్లు ఒకదాంతో ఒకటి ఎలా ఇంటరాక్ట్ అవుతాయో, అవి అనంత శూన్యంలో ఎలా ఉంటాయో ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను. నేను షాంపూ సొల్యూషన్ తీసుకున్నాను.
ఇది ఒక సోప్ బబుల్. మరొక సోప్ బబుల్ని ఇక్కడ ట్రై చేస్తున్నాను. ఒక పెద్ద బ్రహ్మాండంతో ఒక చిన్న బ్రహ్మాండం ఇలా ఇంటరాక్ట్ అయినప్పుడు ఒక పాయింట్ దగ్గర అవి కొత్త బ్రహ్మాండాన్ని సృష్టించగలవు. ఈ నీటి బుడగల్లాంటి అనేక కోటాను కోట్ల మల్టీవర్సులు ఒకదానితో ఒకటి ఇంటరాక్ట్ అవుతూ, కొన్ని పేలిపోతూ అంతరిస్తూ, మరికొన్ని కొత్త యూనివర్సులు పుడుతూ, జనరల్గా ఈ నీటి బుడగలు ఎలా అయితే ఒకదానితో ఒకటి ఇంటరాక్ట్ అవుతూ, మరొక చోట ఒకదానితో ఒకటి కలిసిపోతూ, మరో చోట పేలిపోతూ, మరొక చోట కొత్తగా పుడుతూ ఎలా కేవలం క్షణికంగా ఉంటాయో, అదే విధంగా ఈ అనంత బ్రహ్మాండాలన్నీ ఈ యూనివర్స్కి అవతలున్న అనంత శూన్యంలో నీటి బుడగల్లా విస్తరించి ఉంటాయని మనకు కాకభూషణుడు వివరించాడు. ఇంకా ఇదే గ్రంథంలో వశిష్ఠ మహర్షి తన యోగ ధ్యానంలో తన సూక్ష్మ శరీరంతో చూసిన అనేక బ్రహ్మాండాలను గురించి వివరించాడు. ఆయన కూడా ఈ బ్రహ్మాండాలన్నీ బుద్బుదాల వంటివే అని వర్ణించాడు. అంటే ఆయన మాటల్లో నీటి బుడగల్లా ఈ బ్రహ్మాండాలన్నీ తెలియబడుతున్నాయి అని చెప్పాడు. ఇంకా శ్రీమద్ భాగవతం దశమ స్కందం ఒకటి నుండి పదమూడు అధ్యాయాల వరకు శ్రీ మహావిష్ణువు లక్షల కొలది కోట్ల కొలది బ్రహ్మాండాలను తన ఉచ్ఛ్వాస నిశ్వాసాలను విడిచేటప్పుడు తన ఊపిరి ద్వారా ఆయన నుండి అనేక కోట్ల బ్రహ్మాండాలు ఉద్భవిస్తూ తిరిగి ఆయన నాసికారంధ్రంలో లీనమవుతూ ఉంటాయని మనకు వివరించబడి ఉంది. ఫ్రెండ్స్, మన సనాతన ధర్మం ఈ విశ్వంలోనే కాదు, ఈ అనంత విశ్వాల్లోకెల్లా అపురూపమైనది. ఇది ఈ అనంత బ్రహ్మాండాల్లోకెల్లా the most authentic ధర్మం మన సనాతన ధర్మం. మన గ్రంథాల్లో చెప్పిన అడ్వాన్స్డ్ కాన్సెప్ట్స్ని అర్థం చేసుకోవాలే గాని అంతులేని విజ్ఞానాన్ని మనకు అందిస్తాయి, భగవత్ స్వరూపాన్ని మనకు వివరిస్తాయి. ఫ్రెండ్స్, తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.